సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా పనిచేస్తానని కాంగ్రెస్ పార్టీ అవనిగడ్డ నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి అందే శ్రీరామమూర్తి పేర్కొన్నారు. అవనిగడ్డ నియోజకవర్గంలోని మోపిదేవి, చల్లపల్లి, ఘంటసాల మండలాల్లో శ్రీరామమూర్తి గురువారం ముమ్మర ప్రచారం నిర్వహించారు. ప్రధాన పార్టీలకు ధీటుగా శ్రీరామమూర్తి ప్రచారం చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సింహాద్రి రమేష్ బాబు, ఎన్డీఏ కూటమి అభ్యర్థి మండలి బుద్ధప్రసాద్లపై విమర్శలు గుప్పిస్తూ రాష్ట్ర అభివృద్ధి పదంలో పయనించాలంటే కాంగ్రెస్తోనే సాధ్యపడుతుందని చెప్తూ ప్రచారంలో ముందుకు వెళ్తున్నారు. కేంద్రం రాష్ట్ర అధికారంలోకి వస్తే అమలు చేసే సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ నేతలతో పాటు ప్రచారంలో పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొనడం విశేషం. ఈ కార్యక్రమంలో అవనిగడ్డ మండల పార్టీ అధ్యక్షులు దిడ్ల వీర్రాఘవులు, కోడూరు మండల పార్టీ అధ్యక్షులు ముత్తిరెడ్డి వెంకటేశ్వరరావు, అధికార ప్రతినిధి కోటేశ్వరమ్మ తదితరులు పాల్గొన్నారు.
సంపాదించుకుని కాంగ్రెస్ పార్టీలో నుంచి తప్పుకొని కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నారు చంద్రబాబు నాయుడు. అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే పని చేశారు. కాంగ్రెస్ పార్టీలో ఉండటం, అక్షరాభ్యాసం చేయడం, తెలివితేటలు నేర్చుకోవటం, మళ్ళీ కాంగ్రెస్ పార్టీని ఎన్నుకోవడం, ఇది అలవాటు అయిపోయింది ఈ ఈ నాయకులకి. దయచేసి సోదర మహాశయులారా, ఈరోజు మన అందే శ్రీరామూర్తి గారు మన సెంటర్లో ఓటుని అభ్యర్థించడం కోసం మీ ముందుకు వస్తున్నారు. వారి గుర్తు హస్తం. అలాగే గొల్లు కృష్ణ గారికి బందర్ పార్లమెంటు పోటీ చేస్తున్నారు. వారి గుర్తు హస్తం. హస్తం గుర్తు మీదనే ఓటు వేసి ఫస్ట్ ఓటు బ్యాలెట్ పేపర్లో ఫస్ట్ ఇద్దరికి కూడా ఫస్ట్ గుర్తే ఉంటుంది.
సాంగ్ పెట్టు సాంగ్.
హస్తం గుర్తు మీదనే ఓటు వేసి గెలిపించవలసిందిగా మనం చేస్తున్నాం. మనకి ప్రత్యేక హోదా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయినట్లయితే ప్రత్యేక హోదా ఇస్తారు. బీజేపీ ప్రభుత్వం ఇవ్వటం లేదు. ప్రత్యేక హోదా రాష్ట్రం విడిపోయినప్పుడు ఇస్తానన్నది బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు ఇవ్వటం లేదు. అదే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినట్లయితే రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా సరే ప్రత్యేక హోదా మీద ఫస్ట్ సంతకం పెడతానంటున్నారు రాహుల్ గాంధీ గారు. ప్రత్యేక హోదా వల్ల మన రాష్ట్రానికి అనేకమైనటువంటి సౌకర్యాలు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, బ్యాంక్స్ వస్తాయి, మన పిల్లలు చదువుకున్న వాళ్ళిద్దరు కూడా విశాఖపట్నంలో ఉద్యోగాలు వస్తాయి. దయచేసి.
హస్తం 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 గుర్తుకే మీ ఓట్లు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాం. అరుగు వామపక్ష పార్టీల నాయకులతో కలిసి మీ ముందుకు వస్తూ ఉన్నారు. ఈ ఈ కలయిక ఈ రోజుతోనే అయిపోయేది కాదు, ఎన్నికల తర్వాత కూడా కలిసేటటువంటి కలిసి ఉన్నటువంటి పార్టీలు బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా పోరాడేటటువంటి సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీలను బలపరచండి. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని, దేశంలో కాంగ్రెస్ పార్టీ.